శ్రీ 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 భగవాన్ దత్తావధూత శ్రీ రామస్వామి బాబా దివ్య చరితము తెలుసుకుంటూ ఉన్నాము. ఇంతకు ముందు భాగంలో అవధూత తత్వము, గురు కృప గురించి తెలుసుకున్నారు కదా. ఇప్పుడు గురువు జ్ఞానసాగరుడు. అద్భుతమైన ఉన్నతమైన పదమే గురువు. అమ్మ జన్మనిస్తుంది, అమ్మా నాన్న పెంచి పోషిస్తారు. ఆ తర్వాత గురువు బాధ్యత ప్రారంభమవుతుంది. గురువు జీవిత పరమార్థం నెరవేర్చేందుకు సహాయం చేస్తారు. ఎవరైనా దుర్మార్గుణ్ణి కూడా గురువు అని పిలిస్తే అతడు మంచిగా మారాల్సిందే. గు అంటే చీకటి, రు అంటే వెలుతురు. అజ్ఞానాంధకారం పోగొట్టే వ్యక్తి గురువు అవుతాడు. అతి పవిత్రమైన మహాగురువును గురుదేవులు అనటం మామూలు. సాధారణ ఉపాధ్యాయునికి ఆధ్యాత్మిక గురువుకు తేడా ఉంది. గురువును అనుసరించే వారంతా వయోభేదం లేకుండా శిష్యులే అవుతారు. గురువు వారికి భోజనం పెట్టి ఆశ్రయం కల్పించి ప్రతిఫలం కోరకుండా బోధిస్తారు. ఎందుకలా చేస్తారని గురుదేవులను అడిగితే, గురువుకు సిద్ధంగా ఉన్న శిష్యులకు బోధించటం కన్నా వేరే కోరిక ఉండదు అనే సమాధానం వస్తుంది. గురువు దగ్గరకు శిష్యుడు వెళ్ళేటప్పుడు కట్టె పుల్లల చేత పట్టుకుని వెళ్ళాలి. గురువుకు సాష్టాంగం చేసి దానిని సమర్పించాలి. త్రికరణ శుద్ధిగా అత్యున్నతమైన జ్ఞానం కోసం ఆత్మసమర్పణ చేసుకుంటున్నందుకు అది గుర్తు. గురువు వాటిని కాల్చి, నీకు నేను సాయం చేస్తాను, ఎప్పటికీ రక్షిస్తాను అని శిష్యునికి అన్నీ బోధిస్తారు. అటువంటి పవిత్రమైన సంబంధంతో పోల్చదగినది మరేదీ లేదు. గురువు దగ్గర ఉన్నవన్నీ శిష్యుని సొంతమే, అవలక్షణాలు మాత్రమే గురువు సొంతం. ఇది నీకు మేలు చేస్తుంది అని గురువు చెప్పే పదమే మంత్రం. గురువు ఆటంకాలు తొలగిస్తాడు, నిర్ణయాలు తీసుకోవడంలో శిష్యునికి దోహదపడతాడు. ఉదాత్తమైన ఆలోచనలు వచ్చినప్పుడు కార్యరూపానికి తీసుకురా, మనస్సును ఏకగ్రీవం చేయి, నీవు శక్తిశాలివి, నా ఆశీస్సులు నీకున్నాయి అంటాడు గురువు.
గురువుగారికి ఏదైనా చేయాలని తపిస్తుంటాడు శిష్యుడు. అయితే గురువుగారికి అది అవసరం లేదు. ఆయన నాకెందుకింత చేస్తున్నారు, నా మంచి ఏం కావాలి ఆయనకు అని శిష్యునికి సందేహం వస్తుంది. నిజానికి ఆయనకు ఏమీ అక్కర్లేదు. ఆయన తన కర్తవ్యం, జీవిత పరమార్థం నెరవేరుస్తూ ఉన్నారు. శిష్యునికి దారి చూపడమే ఆయన కర్తవ్యం. గురువులు మానవాళికి మార్గదర్శకులు. సూర్యుడు పైన ఎక్కడో ఉండి ప్రకాశిస్తూ ఉంటాడు. అదేవిధంగా గురువు తన ఆధ్యాత్మిక ప్రేమను అందిస్తూ కూడా బంధాలు లేకుండా ఉంటాడు. గురువు భౌతిక ప్రాణి కాదు. గురువు ఆ శక్తి తనదే అనుకుంటే అతను గురువు కాలేడు. గురువు అనేది ఒక సాంప్రదాయం, జ్ఞానవాహిని. గురువు జ్ఞాన సాగరుడు. గురు జ్ఞానవాహిని ఎన్నో మార్గాల గుండా ప్రవహిస్తుంది. క్రీస్తు ప్రజల వ్యాధులు నయం చేశాడు. ప్రజలు ఆయన దేవుడే అన్నారు. అప్పుడు ఆయన కూడా ఇది నా తండ్రి వల్లే జరిగిందే, నేను కేవలం ఒక మార్గాన్ని మాత్రమే అన్నాడు. ఏ మనిషి స్వయంగా గురువు కాలేడు. శక్తివాహకంగా, మార్గంగా ఆత్మ సమర్పణ చేసుకున్న మనిషి గురువు కాగలడు. అందుకు మనిషి నిస్వార్థంగా ఉండాలి. సాధారణంగా ప్రేమ, స్వార్థం రెండు కలిసే ఉంటాయి. మనకేదో కావలసిస్తే ఇంకొకరితో నిన్ను ప్రేమిస్తున్నాను అంటాము. సద్గురు లక్షణం ఎలా ఉంటుంది అంటే, ఆశ్రితులకు సర్వాపదల నుండి అభయమివ్వగలవాడే సద్గురువు. ఆయనే నాలుగు పురుషార్థాలకు ఉత్తమమైన మార్గం తెలుపగలడు, ప్రసాదించగలడు. సుఖదుఖాలకు లొంగక ధైర్యంతో స్వధర్మాన్ని ఆచరించగలగాలంటే కూడా సద్గురుని అనుగ్రహమే శరణ్యము. ఇష్ట దేవతోపాసన సద్గురువును ఆశ్రయించడంతో గాని సఫలం కాదు అని సద్గురువు సకల దేవస్వరూపము, విశ్వరూపుడు. సద్గురువును ఆశ్రయించని సన్యాసులు కూడా ద్వంద్వాలను విడవని సంసారులుగానే మిగిలిపోతారు. గురువును కుటుంబాన్ని విడిచిన వారికి ఘోరమైన వ్యాధులు వస్తాయి. ఇతరుల రహస్యాలను, పాపాలను బయటపెట్టి చాటిన వారికి జన్మాంతరంలో గుండె జబ్బు వస్తుంది. రోగాలన్నీ పాప ఫలితాలే. గురుద్రోహి, విప్రులను పరాభవించిన వాడు బ్రహ్మ రాక్షసులవుతారు. ఈ ప్రపంచంలో ఏదైనా లభిస్తుందేమో గాని సత్పురుషుల దర్శనం లభించటం ఎంతో కష్టం. ధర్మవర్తనులు ధర్మం వలన పొందలేని ఫలితాలను కూడా సర్వధర్మపరుడైన సద్గురువును ఆశ్రయించటం వలన పొందగలరు.
ధర్మ పరాకాష్ఠ కూడా సద్గురువు దర్శనాన్ని మాత్రమే ప్రసాదించగలదు. సద్గురువు భక్తులను తమ మహిమ చేత రక్షించడమే కాకుండా అందులో భాగంగా బోధన కూడా అనుగ్రహించి ధర్మ మోక్షోన్ముఖులను చేస్తాడు. ఒక్కొక్కప్పుడు మానవులు పరస్పర విరుద్ధమైన ధర్మాల మధ్య చిక్కుతారు. అన్నింటిలోకి గురు పూజ శ్రేష్టమైనది. అందువలన త్రిమూర్తులు సంతోషిస్తారు. అయితే కలియుగంలో మానవులకు గురువు ఎందు ఆయన భగవంతుడు అనే భావం కలగటం కష్టం. తల్లిదండ్రులు, పూజ్యులు, పెద్దలను చూసినప్పుడు వారి వద్దకు వెళ్ళి వారి పాదాలకు నమస్కరించాలి. గురువు యొక్క కుడి పాదాన్ని మన కుడి చేతితోనూ, వారి యొక్క ఎడమ పాదాన్ని ఎడమ చేతితోనూ స్పృశించి సాష్టాంగ నమస్కారం చేయాలి. తరువాత వారి యొక్క మోకాలు నుండి పాదం వరకు స్పృశించాలి. తల్లి, తండ్రి, గురువు, పోషకుడు, భయహర్త, అన్నదాత వీరందరికీ గురువుతో సమానంగా నమస్కరించాలి. ఆధ్యాత్మిక పదంలో భయం, బద్ధకం పెద్ద శత్రువులు. యోగి, భోగి, రోగి వీరిలో యోగి ధ్యానంలో ఆనందంగా ఉంటాడు. భోగి ఇంద్రియ సుఖాలు అనుభవిస్తూ ఉంటాడు. ఇక రోగి బాధలు అనుభవిస్తూ ఉంటాడు. ముగ్గురు మేలుకునేవారే అయినా ఎక్కువ ప్రయోజనం పొందే వ్యక్తి యోగి మాత్రమే. భోగి క్షణికానందాన్ని పెంచుకోవాలని ప్రయత్నిస్తాడైనా ఫలితం ఉండదు. యోగికి ఆనందం క్రమంగా పెరుగుతుంది. మనసులో తృప్తి లేకుండా మనకు తెలియకుండా కళ్ళు మూసుకోగలగడం మామూలు నిద్ర అవుతుంది. తెలిసి కళ్ళు మూసుకోవడం ధ్యానంలో ఒక భాగం. యోగి కళ్ళు మూసుకుని ఇంద్రియాలను ఉపసంహరించుకుంటాడు. అతనికి బాధ, సంతోషం అనే వ్యతిరేక భావాలు ఉండవు. అందుకే రాజాదిరాజు యోగిరాజు. ఆయన షిరిడి సాయి మందిరాల్లో బాబాకెదురుగా తాబేలు ఉంటుంది. తాబేలు తన అవయవాలను అవసరమైనప్పుడు లోపలకు ఉపసంహరించుకుంటుంది. పంచేంద్రియాలను తన స్వాధీనంలో ఉంచుకొనగలిగిన వాడే సరైన యోగి. ఇటువంటి అవధూత లక్షణాలన్నీ పట్నం బజారు బాబాలో ఉన్నాయి కాబట్టి ఆయన సాక్షాత్తు దత్తావతారమే. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.